నిన్న కొంచెం ఫెయిర్గా అనిపించింది గేమ్ అవన్నీ చూసుకుంటే పోటా పోటీగా తీసుకున్నారన్నమాట. సెలెక్షన్ బాగా చేసుకున్నారని నా ఫీలింగ్. మొన్న చాలా అన్ఫేర్గా అనిపించింది వాళ్ళ సెలెక్షన్. లైక్ ప్రియాంక గారు కానీ గౌతమ్ గారు కానీ అంత బాగా సెలెక్ట్ చేసుకోలేదు. ఒక మన ఆర్మీ కళ్యాణ్ కానీ లేకపోతే బర్నీ గాని సెలెక్ట్ చేసుకున్నారు, అదంత ఫెయిర్ అనిపించలేదు. బట్ నిన్న మాత్రం ప్రేరణ గారు వచ్చి తనుజ గారిని, నెక్స్ట్ మన మానస్ గారు వచ్చేసి మన డిమోన్ పవన్ ని చాలా బాగా అనిపించింది. చూస్తున్నంత సేపు కూడా చూడాలనిపించింది. ఇలా చూస్ చేసుకుని ఆడితే బాగుంటది. ఆ నెక్స్ట్ హారిక గారు, సుమన్ శెట్టి గారు అంత అనిపించలేదు. ఆమె ఆగిపోవడం, ఆమె ఏదో పెద్ద స్ట్రాటజీ ప్లే చేశారని కొంతమంది అన్నారు. కానీ స్ట్రాటజీ ప్లే చేసినా ఏం చేసినా అవతల వాళ్ళు వినకూడదు కదా. నువ్వు పోటీ ఇవ్వడానికి వచ్చినప్పుడు వాళ్ళు చేయకూడదు నా ఫీలింగ్ అనమాట.
సో అంటే
డీమాన్ పవన్ గేమ్ ఎలా అనిపించింది?
సూపర్. ఆబ్వియస్లీ నేను చెప్పాను కదా, నాకు చివరిగా వీళ్ళల్లో సెలెక్ట్ అయిన వాళ్ళల్లో ఆర్మీ కళ్యాణ్ గారికి డిమోన్ పవన్ కి లాస్ట్ పడాలని కోరుకుంటున్నాను గేమ్. వీరిద్దరు పడినప్పుడు డిమోన్ పవన్ గెలిచి ఇంకోసారి ఎప్పుడైనా నామినేషన్స్ అవ్వచ్చు, లేకపోతే ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు నీకంటే నేను తోపా కాదని చూపించుకోవాలని నా కోరిక.
ఓకే, కళ్యాణ్ గారికి ఎందుకు ఈ మధ్య ఓటింగ్ శాతం అనేది బాగా పెరిగిపోతుంది కదా, దేనికంటారు? సింపతి పరంగానా?
ఆబ్వియస్లీ అండి, మన జనాలు సింపతి ఫీల్ చేస్తున్నారు తప్ప ఆయన సింపతి ఏం చేయట్లేదు. కళ్యాణ్ గారి సైడ్ నుంచి ఏం లేదు. వాళ్ళ ఫాదర్ వాళ్ళు వచ్చి మాట్లాడినప్పుడు ఆ ఓట్స్ అనేవి చాలా మంది జనాలకి బాగా నచ్చాయి అనమాట. సో అందుకని ఓట్లు ఎక్కువ వేస్తున్నారండి. That army కదండి, సో సపోర్ట్ చేస్తున్నారు.
అంటే బిగ్ బాస్ యోధులే ఎక్కువ స్ట్రాంగ్ ఉన్నారు హౌస్ మేట్స్ కన్నా అంటున్నారు బయట, మీరేమంటారు?
వాళ్ళు ఎంచుకునే పర్సన్స్ బట్టి ఉంటదండి అది. ఇప్పుడు నిన్న తనుజ గారు గేమ్ బాగా ఆడారు, బట్ ఆ లక్ ఫేవర్ చేయలేదు, సో అందువల్ల ఓడిపోయారు. ఇప్పుడు డిమోన్ పవన్ గెలిచారు కదా, మానస్ అంటే మీకు తెలుసు మంచిగానే ఆడతాడు, బట్ డిమోన్ పవన్ గెలిచారు కదా, అప్పుడు ఎవరు హైలైట్ చెప్పండి మీరు కూడా. నెక్స్ట్ వన్ ఇమ్మానుయేల్ గారు, ఆయన కూడా గెలిచారు అవునా కదా. సో ఆ నెక్స్ట్ వన్ మన ఆర్మీ కళ్యాణ్ గారు, సో ఆయన కూడా హైలైట్. సో నాకు ఎందుకు బయట వాళ్ళకంటే కూడా మన వాళ్ళే హైలైట్ అనిపిస్తుంది. ఈ రోజు రీతు గెలవబోతుంది, సంజన గారు గెలవబోతున్నారు, దివ్య కూడా గెలవబోతుంది.
భరణి గారు.
బన్నీ గారు అయిపోయారండి, స్టార్టింగ్ లోనే వెళ్ళిపోయారు పాపం. అంటే ఆయనకి 100% కాదండి, 200% ఆయన ఎఫర్ట్స్ పెట్టారు, బట్ బ్యాడ్ లక్ అండి, ఆడలేకపోయారు. బట్ ఎఫర్ట్స్ పెట్టారండి. ఎస్,
సోహెల్ వచ్చాడు కదా, చాలా అల్లరల్లరి చేసి మొత్తానికి చికెన్ తినిపించాడు.
క్రేజీ. మా సోహెల్ బంగారు కొండ, నిజంగా చాలా మంచి వ్యక్తి సోహెల్ బ్రో. మీ అందరికి ఎంతవరకు తెలుసో నాకు తెలీదు, నా వరకు నేను ఆయనతో ఫుడ్ బ్లాగ్ కూడా చేశాను. ఆయన రిసీవింగ్ అవ్వచ్చు, లేకపోతే ఆయన మాట్లాడే విధానం అవ్వచ్చు, ఆయన చేసే హెల్ప్ అవ్వచ్చు, what ever అండి, నిజంగా చాలా జెన్యున్ పర్సన్ అండి. ఆయన ఎప్పుడు వచ్చినా కూడా ఒక కల్మషం అనేది ఉండదండి. సో అంత మంచి వ్యక్తి సోహెల్ గారు. నిజంగా నాకు చాలా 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 బెస్ట్ ఫన్ అనిపించింది ఈ రోజు. ప్రోమోనే నాకు చూడబుద్ధి అయితేనే ఉంది మళ్ళీ మళ్ళీ. ఇంకా ఎపిసోడ్ లో ఇంకెంత ఫన్ చేస్తారో చూడాలి. బట్ లైవ్ మిస్ అయ్యానని కొంచెం బాధగా ఉంది. Why because today Ram Pothineni గారి మూవీ రిలీజ్ అనమాట, అందువల్ల మిస్ అయ్యాను.
అంటే రావడం రావడం ఇన్ని రోజులు చికెన్ తినలేదా అని చెప్పి చికెన్ తీసుకొచ్చిండు, పాల ప్యాకెట్లు తీసుకొచ్చిండు.
ఏ లేదు, ఆయన బేసిక్ గా పెట్టే వ్యక్తి, ఒక 10 మందికి అన్నం పెట్టే వ్యక్తి, మంచి వ్యక్తి. సో అలాగే బిగ్ బాస్ హౌస్ లో కూడా పాపము పెట్టాలనుకున్నాడు. సో అలానే అన్నమాట అది. నేను టు బి ఫ్రాంక్ గా చెప్తున్నాను, వచ్చిన వాళ్ళందరిలో కల్లా మనోడే ఫన్. మీరు అబ్జర్వ్ చేయండి ఆ ఎనర్జీ ఏంటండి సుహైల్ గారు. మీరు మళ్ళీ మళ్ళీ సీజన్కి వస్తే బాగుండండి బాబు. బిగ్ బాస్ తీసుకోవాలని కోరుకుంటున్నానండి మళ్ళీ.
అంటే అప్పట్లో అగ్రెసివ్ గా ఉండే కదా సోహెల్ గారు, ఇప్పుడు ఫన్ గా ఉంది.
లేదండి, ఇప్పుడు కూడా అగ్రెసివ్ ఉంటారు. ఆయన సిచ్యువేషన్ బట్టి అగ్రెసివ్ అవుతారు తప్ప కావాలని కాదు. దట్టు ఏంటంటే ఆయన ఇప్పుడు 5 నిమిషాల్లో ఆయన కోపం చల్లారిపోతుందండి. ఎప్పుడైనా సరే ఎక్కువ కోపడే, వెంటనే కోపడే వ్యక్తి చాలా మంచి అనమాట ఎప్పటికీ. సో అట్లాగా చెప్పండి, అడగండి, పర్లేదు మీరు అడగండి.
ఓకే, పోనీ పోనీ.
కళ్యాణ్ ఎలా అనిపించింది?
కళ్యాణ్ గారు ఎవరండి? ఆర్మీ కళ్యాణ్ గారా? అంటే ఏమనిపించాలండి?
గేమ్ ఎలా అనిపించింది ఏంటి?
చెప్పేశాను కదండి ఆల్రెడీ, నేను ఆడారు. బట్ అక్కడ ప్రియాంక కాకుండా ఇంకెవరైతే బాగుండేది నా ఫీలింగ్.
సో ఈసారి
అంటే ప్రియాంక గారే రాంగ్ పిక్ చేసుకున్నారంటారా?
ఆబ్వియస్లీ ఆమె పిక్ చేసుకోవాల్సిన పర్సన్స్ కళ్యాణ్ కాదు, ఆర్మీ కళ్యాణ్ కాదు, తనుజ గారు కానీ లేకపోతే రీతు గారు కానీ ఆ సంజన గారితో ఫైట్ చేస్తుంటే చాలా బాగా అనిపించేది మాకు కూడా చూడడానికి. అట్లా
మరి ఈసారి కెప్టెన్ ఎవరు అవుతారంటారు?
హారిక గారు
Last captain.
నేను క్యాప్టెన్ ఎవరో అవుతారని పక్కన పెడితే నాకైతే ఆర్మీ కళ్యాణ్ మీద డిమోన్ పవన్ గెలవాలని కోరికగా ఉంది నాకు. ఎందుకు అంటే ఆయన ఏం ఆడట్లేదు అంటారు. బేసిక్ గా ఈయన చాలాసార్లు ఛాన్సులు ఇవ్వలేదు. ఆర్మీ కళ్యాణ్ గారు డిమోన్ పవన్ చాలాసార్లు ఛాన్సులు ఇవ్వలేదు. అర్థమవుతుందా? ఏదో ఒక్కసారి సపోర్ట్ చేశాను, బట్ నువ్వు ఆడలేదు, నీ ఆటను వదిలేసావు అంటే అక్కడ వాళ్ళ ఫ్రెండ్ విన్ అవ్వాలని కోరుకున్నాడు. నేను అయిపోయాను కదా, నా ఫ్రెండ్ ఈతో అవ్వాలని కోరుకున్నాడు. సో అందుకని అక్కడ ఛాన్స్ వదిలాడు, అంతే తప్ప కావాలని ఓడిపోవాలని కాదు. అది ఇంకొకరు ఉంటే ఆయన గివ్ అప్ ఇచ్చుండేవాడు కాదు. సో ఈసారి అలా కాదు, ఆర్మీ కళ్యాణ్ గారు డిమోన్ పవన్ గారు ఆడాలి, దాన్ని డిమోన్ పవన్ గెలవాలి. That answer reverse ఇయ్యాలని కోరుకుంటున్నాం. మన డిమోన్ పవన్ అటు ఈడు, అదే బాధ.
అదే బిగ్ బాస్ కప్ అయితే ఇచ్చేవాడా పవన్ మరి రీతుకి?
ఏమండి అది వాళ్ళ ఫ్రెండ్షిప్ కదండి. గేమ్ అయితే ఇచ్చారండి. ఎందుకంటే క్యాప్టెన్సీ ఇక్కడ ముఖ్యం కదా. లైక్ ముఖ్యం అంటే ఏంటి, వాళ్ళిద్దరు అవ్వలేదు, భరణి గారు తను, కాబట్టి హెల్ప్ చేశాడు, తప్పేం లేదు కదా. ఈయన అవ్వకపోతే ఇచ్చినవాడు కాదు, ఈయన అయ్యాడు కాబట్టి ఇచ్చాడు.